అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ముహమ్మదుర్ రసూలుల్లాహ్. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతకు ముందు మీ ముందు పవిత్ర ఖురాన్లోని ఒక ఆయతులోని చిన్న భాగం పఠించడం జరిగింది. మరి సోదర మహాశయులారా, కారుణ్య ప్రభు అయిన దైవము మానవుల సన్మార్గం కోసము తొట్టతొలి మానవుడైన మహనీయ ఆదం అలైహిస్సలాం నుంచి చిట్ట చివరి ప్రవక్త విశ్వకారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు ఆయా కాలాలలో, ఆయా ప్రాంతాలలో మానవుల సన్మార్గం కోసము 1,24,000 మంది ప్రవక్తలను పంపడం జరిగింది. వివిధ కాలాలలో ఆయా కాలాలలో ప్రభవించిన ఆ జాతుల వద్దకు వెళ్ళిన ప్రవక్తలు ఆ కాలానికి అనుగుణంగా వారిని బోధించడం జరిగింది. మరి విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు వచ్చిన ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ జాతి ప్రజల వద్దకు మాత్రమే ప్రవక్తలుగా పంపడం జరిగింది. అదేవిధంగా మరి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే ఉన్నారో సర్వమానవాళి కొరకు ప్రవక్తగా పంపడం జరిగింది. ఆ విధంగా ప్రవక్తను విశ్వసించడం అంటే ఏమిటి అనే దానికోసము హదీసులలో చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. దైవం తర్వాత ప్రవక్త యొక్క స్థానం చాలా గొప్పది కాబట్టి ఎప్పటి వరకు అయితే ప్రవక్త పైన దృఢమైన విశ్వాసం కలగదో, ఆయన చెప్పిన బోధనలు ఏవైతే ఉన్నాయో, హితవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించే దానికోసము మానవుడు సిద్ధం కాడు. కాబట్టి ప్రవక్తల పట్ల కూడా దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విధంగా ఒక సందర్భంలో మహనీయ ఉమర్ రజను గారు ప్రవక్త గారి వద్దకు వచ్చి, ప్రవక్త, నా ప్రాణం తర్వాత అన్నిటికంటే మీరే నాకు చాలా ఇష్టమైన వారు అని తెలియజేయడం జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ ఉమర్, నీ విశ్వాసము ఇంకా పరిపూర్ణం కాలేదు అని తెలియజేయడం జరిగింది. మరి కొంత సమయం తర్వాత ఆలోచించుకొని మహనీయ ఉమర్ రజన్ గారు, ఓ ప్రవక్త, మీరు నా ప్రాణం కంటే కూడా ప్రియమైన వారు అని తెలియజేయడం జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు, ఓ ఉమర్, నీ విశ్వాసం ఇప్పుడు పరిపూర్ణమైంది అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రవక్తల పట్ల ప్రాణం కంటే ప్రియమైన వారుగా అభిమానించినంత వరకు, విశ్వసించినంత వరకు ఆయన చెప్పిన విషయాలు నిజమని, వాటిని పాటించడం వల్లనే మనం సాఫల్యం పొందుతాము అనే దృఢమైన భావన కలిగేదానికి అవకాశం ఉంది. అందుకోసమే ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు, ఎవరైతే తమ భార్యా బిడ్డల కంటే, తల్లిదండ్రుల కంటే, సిరి సంపదల కంటే, హోదా అంతస్తుల కంటే ఎక్కువగా నన్ను ప్రేమించరో, అభిమానించరో వారి విశ్వాసం పరిపూర్ణం కాలేదు. నేను తీసుకువచ్చిన ధర్మశాస్త్రం ఏదైతే ఉందో వారి యొక్క మనోకాంక్షల కంటే ప్రియమైనది కానంత వరకు వారి యొక్క విశ్వాసం పరిపూర్ణం కాలేదు అని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి ఊరికే నోటితో నేను దైవాన్ని విశ్వసించాను, ప్రవక్తను విశ్వసించాను అంటే ఇక్కడ ధర్మము పరిపూర్ణమయ్యేదానికి అవకాశం లేదు. ధర్మం పరిపూర్ణం కావాలి అంటే, దానికి అనుగ్రహం పొందాలి అంటే, దానికి ప్రతిఫలం పొందాలి అంటే, మోక్షం అనుగ్రహం కలగాలి అంటే ఏ విధంగానైతే దృఢమైన విశ్వాసం ఉందో ఆచరణకు అనువుగా ఉండేదానికి అవకాశం. ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు వుజూ చేసుకునేటప్పుడు ప్రవక్త గారి యొక్క అనుచరులు ఆ వుజూ చేసే నీరు కింద పడకుండా ఆ నీటిని తీసుకొని తమ ముఖాలకు, తలకు, చేతులకు నులుముకోవడం జరిగింది. అప్పుడు శిష్యులను ప్రవక్త గారు అడగడం జరిగింది, మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అని. దైవము, దైవ ప్రవక్త పట్ల ప్రేమతో, అభిమానంతో చేస్తూ ఉన్నాము అని చెప్పినప్పుడు ప్రవక్త గారు ఆ సందర్భాన్ని కూడా సద్వినియోగం చేసుకొని, ఒకవేళ మీరు నిజంగా దైవాన్ని, దైవ ప్రవక్తను ప్రేమించేవారే అయితే పొరుగు వారితో మంచిగా మెలగండి, మాట్లాడితే సత్యమే పలకండి, అమానతులో ఖియానతు చేయగాకండి. అమానతు అంటే దైవధర్మము కూడా అమానతే. దానిలో మార్పులు చేర్పులు చేయకుండా దైవదాసులైన ప్రజల వద్దకు ధర్మం చేరవేయడాన్నే అమానతు అంటారు. మరి ఈ విధంగా శుభ సందర్భంలో, సంతోష సమయంలో కూడా వారి యొక్క బాధ్యతలు జ్ఞాపకం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఇంటి వద్దకు వచ్చి ఆయన మన మాతృమూర్తి బీబీ ఆయిషా గారితో అడగడం జరిగింది. ప్రవక్త గారు ఉదయం ఏమి ఆరాధనలు చేస్తారు, రాత్రిపూట ఏం ఆరాధనలు చేస్తారు, ఆయన ఏమేం చేస్తారు అని విచారించినప్పుడు అవి చాలా తక్కువ ఆరాధనలని తెలుసుకున్న తర్వాత ప్రవక్త గారైతే మాసూము, ఆయన ఎటువంటి చెడులు చేయలేదు కాబట్టి, చెడులు చేసే అవకాశం లేదు కాబట్టి ఆయన యొక్క మోక్షానికి ఈ కొన్ని ఆరాధనలు అయితే సరిపోతుంది. మేమైతే నేరస్తులము, పాపాత్ములము కదా, మేము ఇంకా ఎక్కువ అధికంగా ఆరాధనలు చేయాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తి ఏమంటాడంటే, నేను ఈ రోజు నుంచి రాత్రి నిద్రపోను, రాత్రి అంతా నేను అదనపు ఆరాధనలు చేస్తూ ఉంటాను. మరొక వ్యక్తి ఏమంటాడంటే, నేను ఈ రోజు నుంచి పగటిపూట భోజనమే తినను, ప్రతిరోజు నేను నఫిల్ ఉపవాసం పాటిస్తాను అని ఒక వ్యక్తి అంటాడు. మూడవ వ్యక్తి ఏమంటాడంటే, నేను వివాహమే చేసుకోను, వివాహం చేసుకుంటే భార్య బిడ్డల బాధ్యత కోసము పని చేయాల్సి ఉంటుంది, నేను వివాహం చేసుకోకుండా రాత్రి పగలు ఆరాధనలు చేస్తూ ఉంటా అని ముగ్గురు మూడు విధాలుగా చెప్పారు. మరి విశ్వాసుల మాత బీబీ ఆయిషా గారు ప్రవక్త గారు వచ్చినప్పుడు ఈ విధంగా ముగ్గురు వ్యక్తులు వచ్చారు, ఈ విధంగా మాట్లాడినారు అని చెప్పినప్పుడు ప్రవక్త గారు వారి ముగ్గురిని పిలిపించడం జరుగుతుంది. చూడండి, నేను భోజనము భుజిస్తూ ఉన్నాను, అప్పుడప్పుడు ఉపవాసాలు కూడా పాటిస్తాను. అదేవిధంగా నేను నిద్రపోతాను, రాత్రి చివరి భాగంలో మేల్కొని ఆరాధనలు చేస్తాను. అదేవిధంగా వివాహం చేసుకోవడం కూడా నా సున్నత్తు, నా సాంప్రదాయం. నా సాంప్రదాయానికి, నా సున్నత్కు వ్యతిరేకంగా మీరు దేవునికి ప్రియమైన వారు కావాలి అంటే అది సాధ్యమయ్యేదానికి అవకాశం లేదు. మీరు దేవునికి ఇష్టమైన వారు కావాలి అంటే, గొప్ప భక్తులు కావాలి అంటే, నేను ఏదైతే సమగ్రమైన సంపూర్ణమైన జీవితం గడిపానో ఆ జీవితాన్ని మీరు అనుసరించండి అని వారిని సంస్కరించడం జరిగింది. అంటే సోదర మహాశయులారా, ప్రవక్తను విశ్వసించడము అంటే ఏదో వైరాగ్యంలోకి వెళ్ళి పగలు రాత్రి ఆరాధన చేయడము, ఒక గుహలో కూర్చొని స్తోత్రం చేయడం కాదు. జీవితంలోని సమస్త రంగాల్లో విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపిన విధానం ఏదైతే ఉందో దాన్ని ఆచరించడం ద్వారానే మేము ఆయన్ను విశ్వసించిన వారం అవుతాము, ఆయన్ని ప్రేమించిన వారము, అభిమానించిన వారం అవుతాము. అందుకోసమే ప్రియ ప్రవక్త, నా సాంప్రదాయాన్ని ఇష్టపడిన వారు ఎవరైతే ఉన్నారో, నా బోధనల్ని ఆచరించిన వారు ఎవరైతే ఉన్నారో స్వర్గంలో నా తోడు ఉంటారని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని నేను వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.